జయ బోలో మాతారాణి కీ జయ హో, జయ బోలో సాచే దర్బార్ కీ జయ హో. ఏం శివయ్య, నీ ఫోన్ కలుస్తలేదు, పైసలు ఇస్తావా లేదా? ఏంది నీ కథ?
ఏం చెప్పమంటావు చెప్పన్నాను. రీఛార్జ్ చేసుకుందామంటే డబ్బులు లేవు, వచ్చి చెప్దాం అనుకుంటే బైక్లో పెట్రోల్ లేదు. అందుకే మన మధ్యలో కమ్యూనికేషన్ కట్ అయింది.
శివయ్య, వచ్చినప్పుడల్లా ఏదో కహాని చెప్తున్నావు. నాకు ఇవాళైతే డబ్బులు కావాలా, ఏం చేస్తావు నాకు తెలియదు.
ఇప్పటికిప్పుడు పైసలు అంటే ఎట్లొస్తాయి గోల్డ్ మ్యాన్ గారు?
తప్పకుండా ఇస్తా అన్నావు, లేకపోతే నాలుకే కోసుకుంటా అన్నావు. ఏంది
ఈ శివరాత్రి మాత్రం పక్కా ఇస్తా.
మళ్ళా శివరాత్రికి మార్చినావా? శివరాత్రికి పక్కానా?
ఆ పక్కా.
అంత పక్కా అంటున్నావు, అప్పుడు పైసలు ఎట్లొస్తాయి నీకు?
నేను సత్యాన్వేషణ చేయడానికి వెళ్తున్నా. అక్కడ ఒకరు కనిపిస్తారు. ఆయన నమ్ముకుని మీ దగ్గర అప్పు చేసిన ఆయనతోనే మీ అప్పు కట్టిస్తా.
రవి, సత్య అన్వేషణ అంటే ఏంది?
అదే అన్న నా అన్వేషణ ఛానల్ ప్రపంచ యాత్రికుడు లాగే సత్యాన్వేషణ ఛానల్ అనుకుంటా.
ఛానల్ కాదు.